కుటుంబంలో పెద్ద పిల్లకు పెళ్లిగాక రెండో పిల్లకు పెళ్ళయ్యి అందులోనూ ఆ రెండో కూతురు తల్లి కాబోతున్నప్పుడు ఇద్దరికీ జన్మనిచ్చిన తల్లి ఎలా మారిపోతుందో, ఎలా ప్రవర్తిస్తుందో కళ్ళారా చూస్తోంది అరుణ. తండ్రి ప్రవర్తనలో ఎటువంటి మార్పు లేదుగాని తల్లి సుశీల అదృష్టాన్ని, సంపదని ఇరవై నాలుగు గంటలు పొగుడుతుంటే నవ్వుగా ఉండేది. ఇంట్లో తినుబండారాలు చేస్తే సుశీలకంటూ విడిగా పెట్టి కారులో ఎక్కి నుంగంబాకం వెళుతున్నప్పుడు మరోసారి అరుణకి ఎలాగో ఉండేది. క్షణకాలం ఈ శ్రద్ధ, ఈ ప్రేమ తనకు చెందవలసిందిగా, తను పొందవలసిందిగా అని కూడా అనిపించేది. కానీ వెంటనే లక్ష్మీదేవి గారి మాటలు జ్ఞాపకం వచ్చి తన మార్గం సమంజసమైంది, తన నిర్ణయం సరైంది అని తృప్తిపడేది. అమ్మా, సుశీల్ని చూడాలనుంది, ఎలా ఉంది, లావైందా అడిగింది అరుణ. తల్లి అక్కడ కబుర్లు చెప్తుంటే ఒకరోజు ఉదయం వేళ. దాన్ని ఇప్పుడు చూస్తే అది నీకంటే ఛాయ తక్కువని ఎవరు చెప్పినా నమ్మరు. ఒళ్ళొచ్చింది, నేను సమంగా చూడను, చూస్తే దిష్టి తగులుతుందని భయం అంది సావిత్రమ్మగారు. దాన్ని ఒకసారి పంపకూడదా? నేను రమ్మన్నానని చెప్పు. అది రాదు, వాళ్ళు పంపరు. పెళ్లికి ముందే చెప్పింది. ఆనాడు ఆవిడ పెట్టిన షరతుల్లో సుశీల్ని పుట్టింటికి పంపనని. పోనీ దానికి రావాలని లేదా? నన్ను చూడాలని లేదా? తల్లి మాట్లాడలేదు, నిశ్శబ్దంగా ఊరుకుంది. తండ్రి తల్లి వంక ఉరిమి చూస్తున్నాడు. వాళ్ళిద్దరూ కలిసి తనకు తెలియనివ్వకుండా ఏదో దాస్తున్నారు. ఏం జరిగింది? ఏ విషయం దాస్తున్నారు? అమ్మా, నువ్వేదో దాస్తున్నావు అడిగింది అరుణ. ఏం లేదు, నీకు ఆఫీసుకు టైం అయినట్లుంది, వెళ్ళు, మీ అమ్మకేం పనిలేదు కోపడ్డాడు రామకృష్ణయ్య గారు. అరుణకి తండ్రి ఏదో దాస్తున్నట్లు అనుమానంగా ఉంది. చెప్పులు వేసుకుని బ్యాగు తీసుకుని బయటకు నడిచింది. ఇదిగో, ఆ ముసలావిడ లేనిపోనివి కల్పించి చెప్తే సుశీలకు బుద్ధి లేదు, నమ్ముతోంది. నువ్వు ఇవన్నీ పైకి చెప్పి దాన్ని బాధించకు. అయిందేది అయింది, అది ఇక్కడికి రాకపోతే కొంప మునిగిపోలేదులే. నేను మట్టుకు చెబుతానా? ఇది ఊరికే చిన్నదాని గురించి అడుగుతోంది, దానికేమో. తల్లి జవాబు పూర్తిగా వినదలుచుకోలేదు అరుణ. సుందరమ్మగారు ఏం చెబుతోంది? సుశీల ఏమనుకుంటోంది? ఆ రోజంతా అరుణకి మనసు మనసులో లేదు. లక్ష్య పెట్టకూడదు అనుకుంటూనే సుందరమ్మగారు ఏం చెప్పిందో ఊహించుకోవడానికి ప్రయత్నించింది. కానీ ఊహించలేకపోయింది. ఏం చెబుతుంది? తను చెడ్డదని, తన ప్రవర్తన మంచిది కాదని ఇదివరకే అంది. అనడానికి ఇంకా ఏముంటాయి? ఆ మూడో నాటి సాయంత్రం అరుణ తల చిక్కు తీసుకుంటోంది. ఆ మధ్యాహ్నం డ్యూటీ అయిపోయి మూడింటికల్లా ఇంటికొచ్చింది. టైం ఉంది కదా అని తల రుద్దుకుంది. బోరుగా ఉన్న వెంట్రుకలు పాయలు పాయలుగా తీసి చిక్కు తీసుకుంటోంది. జుట్టు నాలుగు భాగాలు చేసి ఒక్కొక్క భాగమే చిక్కు తీసి అక్కడికక్కడ ముడిపెట్టుకుని మళ్లీ మరో భాగం చిక్కు తీసుకునేది అరుణ. ఈ మధ్య జుట్టు బాగా ఊడిపోతోంది. నాలుగు పాయలు అక్కర్లేకుండా మూడు పాయలు తీస్తే సరిపోతుంది. దువ్వెన నిండా పొడివాటి వెంట్రుకలు ముళ్ళు ముళ్ళుగా వచ్చేస్తున్నాయి. అది చూసి, అదేంటి అరుణ, జుట్టంతా అలా రాలిపోతోంది? దువ్వెన నిండా జుట్టే, కర్మ, అన్నీ ఎలా ఉన్నాయో నీ తలకట్టు అలానే ఉంది.
జుట్టు ఊడ్డానికి నా కర్మానికి సంబంధం లేదు గాని అమ్మా, నేను మాట అడుగుతాను, నిజం చెప్తావా? అడిగింది అరుణ. కన్న కూతుళ్ళ దగ్గర అబద్ధాలాడే కర్మ నాకేం రాలేదు. ఏంటి అది? అడిగింది సావిత్రమ్మగారు. సుశీలకి నా మీద కోపమా? సావిత్రమ్మగారు కంగారు పడుతోంది. ఎవరన్నారు కోపమని? నాకు తెలిసిందిలే, దానికి నన్ను చూడడం ఇష్టం లేదు కదూ. అంతా ఉట్టిది. ఆ ముసలావిడ లేనిపోనివన్నీ కల్పించి చెబుతోంది. దానికి ఇప్పుడంతా ఆ అత్తవారి గొప్పే తప్ప మనం కనిపించడం లేదు. ఇంతకీ ఏం చెప్పిందట? అతనికి నీ మీద ఇష్టమంట, అందుకనే నువ్వు పెళ్లి చేసుకోలేదు. ఇక్కడికొస్తే నేను వల్లో వేసుకుంటానని చెప్పిందా? నవ్వుతూ అడిగింది అరుణ. అది కాదు, ఇక్కడికొచ్చి నిన్ను చూస్తే పాత పరిచయాలు పెద్దవవుతాయని దానికి బాగా నూరిపోసింది. అందుకనే అది రావడానికి అంత ఇష్టపడ్డం లేదు. నువ్వు నమ్ముతున్నావా? అడిగింది అరుణ. నేను నమ్మను, అది నమ్మదు. చింతనం కదా, మొగుడు మీద భయం. ఈ భయాలు అందరికీ ఉంటాయి. కానీ ఈ పెళ్లి నేనే వద్దన్నాను కదమ్మా. నిజమే, అది తెలుసు సుశీలకి. ఆ ముసలావిడ నూరు పోస్తూ ఉంటుంది, మీ అక్క మంచిది కాదు, నీ మొగుడిని జాగ్రత్త పెట్టుకో అని. అరుణ, నీకు ఈ అపవాదులన్నీ ఎందుకు? హాయిగా పెళ్లి చేసుకోరాదా? సంబంధాలు వెతుకు అంది అరుణ నవ్వుతూ. నీ అదృష్టం కొద్దీ నిన్ను వెతుక్కుంటూ పెళ్లికొడుకులు వస్తూనే ఉన్నారు. రాజారావు నిన్ను చేసుకుంటానని మీ నాన్నని అడిగాడు. ఎప్పుడు? సుశీల పెళ్లికొచ్చినప్పుడు. పెళ్ళైన మర్నాడు కూడా అతను అక్కడే ఉన్నాడు. అప్పుడు మీ నాన్నతో అన్నాడట, నాకు అరుణని చేసుకోవాలనుంది, మీరు చెప్పండి అని. నాన్న ఏమన్నారు? నేను బలవంతం పెట్టను, దానికిష్టమైతే అడ్డు పెట్టనని. చాలాసార్లు ఈ విషయం నీ దగ్గర ఎత్తమని కోరాను. మీ నాన్న తత్వం నీకు తెలుసు కదా, ప్రతిదానికి నిర్లక్ష్యం. అదిగో అంటే ఆరు నెలలు. అరుణ మాట్లాడలేదు. రాజారావు అటునుంచి ప్రయత్నిస్తున్నాడన్నమాట. అతనికింత పంతం దేనికి? తన మీద జాల, తన వల్ల అపవాదొచ్చిందన్న పశ్చాత్తాపమా? అటువంటి పశ్చాత్తాపం గల మనిషి ఆ ఫోటోలు ఎందుకు పంపాడు? ఆ ఫోటోలు అతను పంపకపోతే ఎవరు పంపుంటారు? ఈ ఫోటోలు రాజారావుకి తనకి మధ్య అనుమానపు నీడలు సృష్టించాయి. ఈ నీడలు పోతే తప్ప తన మనసు మారదు. ఏమే, ఆ అబ్బాయిని చేసుకునేందుకు నీకు అభ్యంతరమేమిటి? చదువుకున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు, అత్తపోరు మామపోరు లేదు, నిన్ను ఉద్యోగం కూడా చేయనిస్తాడట. నాకిప్పుడప్పుడే పెళ్ళొద్దమ్మా. నీ పెళ్ళైతేనే గాని ఆ సుందరమ్మగారి నోరు మూతపడదు. ఎవరో ఊళ్ళో వాళ్ళ కోసం నేను ఎందుకు పెళ్లి చేసుకోవాలి? చేసుకోను. నీ ఇష్టం, నేను చెబితే నీకేం నచ్చదు అంది సావిత్రమ్మగారు. కాని అరుణ మనసు గందరగోళంగా ఉంది. తల్లి చెప్పిన వార్త తనని ఎంత అల్లకల్లోలపరిచిందో బయటపడనివ్వలేదు. సుశీల మనసులో ఈ భావం ఉందా? సుశీల మనసుని సుందరమ్మగారు అంత త్వరగా మార్చగలిగిందా? సుశీలకి తనకీ మధ్య ఏనాడు పోటీలు కోపాలు రాలేదు. అసలు తామింట్లో ఈ అనుమానాలు అపవాదులు ఎరుగరు. ఈనాడు సుందరమ్మగారు సుశీల మనసుని ఇలా ఉంచుతుందన్నమాట. రాజాకి తన మీద ఇంకా మక్కువ ఉందా? ఉండదు. ఆ మనిషికి మక్కువలు ఇష్టాలు తెలియవు. అతను అన్ని అంగాలు కలిగిన ఒక జంతువు. మగవాడు కాబట్టి పిల్లల్ని పుట్టించబోతున్నాడు. సుశీల కాకపోతే ఏ ఆడదానికైనా పిల్లల్ని కంటాడు. ఆ గ్రానీ ఎవరితో కాపురం చేయమంటే వాళ్లతో కాపురం చేస్తాడు. అతనికి హృదయం, ఇష్టం ఇవేవీ లేవు. ఆ విషయం సుశీల గ్రహించుకోలేకుండా ఉందా?
రేపు గ్రానీ పర్మిషన్ ఇస్తే మరో ఆడదానికి పిల్లల్ని కంటాడు. అంతే, అతను మగవాడు కాదు, పిరికి దద్దమ్మ. అరుణకి కోపంగా ఉంది. ఆ రాజా మీద తనకింకా మక్కువ ఉంది అని సుశీల నమ్ముతుంటే అదేదో అవమానకరమైన విషయంగా భావిస్తోంది. న్యూన్యత పడినట్టు ఫీల్ అవుతోంది. ఏం చేయాలి? ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకుంటే? అది తన చేతుల్లో లేదు. తనకింకా కన్ఫర్మ్ కాలేదు. ట్రాన్స్ఫర్ ఎవరు చేస్తారు? తానీ ఊళ్ళో ఉంటే తన కాపురానికి భద్రత ఉండదని సుశీల అనుకుంటోందా? అనుకోని తను వాళ్ల కోసం ఊరు విడిచి వెళ్ళదు. మా పద్మ వాళ్ళ ఆయన వచ్చారు, సాయంత్రం నువ్వు మా ఇంటికి వస్తున్నావు అన్నాడు భాస్కర్ ఆఫీసుకు వెళ్ళగానే. ఎప్పుడొచ్చారు? హౌరాలో రాత్రి నిల్చునొచ్చారట. వచ్చినప్పటినుంచి బండ నిద్రపోతున్నారు. మీనాక్షమ్మ గారి కొడుక్కి జ్వరమట. రమోలాకి డ్యూటీ ఉంది పదింటి దాకా. వాళ్ళిద్దరూ రేపు వస్తామన్నారు. నువ్వు సాయంత్రం నాతో వచ్చేయ్. అలాగే, తప్పకుండా వస్తాను. పద్మ ఎలా ఉంది? లావైందా? కాకినాడలోనే ఉన్నారా? బాబాయ్ గారు ఎలా ఉన్నారట? అడిగింది అరుణ ఉత్సాహంగా. ఇదిగో, ఇన్ని ప్రశ్నలు ఒక్కసారి అడిగితే నేను జవాబు చెప్పలేను. మా బావమరిదికి వారం రోజులు సెలవు దొరికిందట, అనుకోకుండా బయలుదేరారు. తిక్క కుదిరింది, నిల్చుని మరీ వచ్చారు అన్నాడు భాస్కర్ నవ్వుతూ. అరుణకి చాలా ఉత్సాహంగా ఉంది. ఒక్కసారి ఆ పెళ్లి పందిరి, ఊరేగింపు, బంతాటలు అన్నీ జ్ఞాపకం వచ్చాయి. ఎంత సందడిగా సంతోషంగా ఉందో ఆ పెళ్లి. అందరూ స్వేచ్ఛగా సరదాగా ఉన్నారు. మా ఇంట్లో చెప్పలేదు. స్కూల్కి ఫోన్ చేసి మెసేజ్ ఇస్తాను. రాత్రి అన్నం పెడతారా? లేదు, వంట చేయిస్తాను. పదింటి దాకా రానని చెప్పు, నేనొచ్చి డ్రాప్ చేస్తాను అన్నాడు భాస్కర్. పద్మ కొద్దిగా లావైంది, తెల్లబడింది. కళ్ళు సంతోషంతో తుళ్ళిపడుతున్నాయి. అతను కూడా కాస్త లావెక్కాడు. వాళ్ళిద్దరి వంక రెప్పవేయకుండా చూస్తున్న అరుణతో డాక్టర్ అన్నాడు. ఏంటి ఒళ్ళు చేశామని చూస్తున్నారా? పద్మ వంటలు మార్చమనుకుంటున్నారేమో. అదేం కాదు, తనకి వంట రాదు, నా చేత వండించుకుని తింటోంది. అన్నీ అబద్ధాలే. బాగా టిఫిన్లు మెక్కి పది పౌన్లు పెరిగారు. నాకు వంట రాదట, సిగ్గు లేకపోతే సరి నవ్వుతోంది పద్మ. పద్మ అరుణ చేయి పుచ్చుకుని పక్కన కూర్చోబెట్టుకుంది. మీరేం మారలేదు, అప్పటికంటే నాజుగ్గా ఉన్నారు. You mean చిక్కానా? అడిగాడు భార్యని. పొద్దుట రాగానే చెప్పాను అన్నయ్యతో అరుణ్ గారిని తప్పక తీసుకురమ్మని. చెప్పండి, మీరెలా ఉన్నారు? మొన్న రాజమండ్రిలో రాజా అన్నయ్య కనిపించారు అంది పద్మ. అలాగా, బాగున్నారా? వాళ్ళ అమ్మగారికి లో బీపీ అట, రెస్ట్లో ఉన్నారట నెలనాళ్లుగా. మేము అందుకనే రాజమండ్రి వెళ్ళాం, చాలా చిక్కిపోయారు అంది పద్మ. ఈ లోపల భాస్కర్ స్నానం చేసి బట్టలు మార్చుకుని వచ్చాడు. టిఫిన్లు తింటున్నప్పుడు డాక్టర్ గారు భార్యతో వేళకోళం ఆడబోయారు. పద్మ చెయ్యెత్తి కొట్టబోయింది భర్తని. చూసారా, పెళ్లిలో చేయి గిల్లింది బాబోయ్ అంటే మీరంతా ఫౌలని పేచి పెట్టారు. అప్పుడు గిల్లింది, ఇప్పుడు కొడుతోంది. అరుణ్ గారు, ఇలాంటి గయ్యాళి ఆడవాళ్ళని ఎక్కడన్నా చూసారా? నవ్వుతూ అడుగుతున్నాడు. అరుణకి వాళ్ళిద్దరినీ చూస్తే చాలా హాయిగా ఉంది. ఇద్దరూ చిన్నపిల్లల్లా దెబ్బలాడుకుంటూ స్నేహితుల్లా నిందించుకుంటూ ఉంటే దాంపత్యం అంటే ఇలా ఉండాలి అనిపించింది.
చదువుకున్న వాళ్ళు నవయువకులు అంటే ఇలా నవ్వాలి, గలగలా మాట్లాడాలి, నవ్వించగలగాలి. నోట్లోంచి ఒక్క మాట కూడా రాని బుద్ధవతారాలతో ఆడవాళ్లు సుఖపడలేరు. ఎవరా బుద్ధవతారం? రాజానా? అవును, రాజాయే. వెంటనే రాజారావు జ్ఞాపకం వచ్చాడు. అతను బుద్ధవతారం కాదు, గలగలమంటూ కబుర్లు చెప్తాడు, ప్రతిదీ నిశితంగా ఆలోచిస్తాడు, చాలా సెన్సిటివ్. ఇన్ని మంచి గుణాలున్న అతను అటువంటి హీబీ పని ఎలా చేశాడు? అతనే చేశాడా? అతను చేయక మరెవరు చేసుంటారు? ఈ మిస్టరీకి జవాబు దొరకదు. పద్మ, బయటికి వెళదామా? అలా బీచ్కి వెళదాం అడిగాడు భాస్కర్. నేను రాలేను అన్నయ్య, నువ్వు డాక్టర్ గారు వెళ్ళండి. నేను అరుణ్ గారు కబుర్లు చెప్పుకుంటాం. త్వరగా రండి. ఇల్లు కదిలితే ఆ మనిషికి నేను జ్ఞాపకం ఉండను. వెంట పెట్టుకుని తీసుకురా నవ్వుతోంది పద్మ. అమ్మయ్యా అని బందికానా నుంచి పారిపోదామనుకుంటే మళ్ళీ టైమా? భాస్కర్ గారు, మీ పద్మ పూర్వజన్మలో జైలరై ఉంటుంది. పెరోల్ మీద వదిలినట్లు టైం చెప్పి మరీ వదులుతోంది. అవును, తిరగండి, నాకేం, రాత్రొచ్చి తలుపు కొట్టండి చూస్తాను. తొమ్మిది అయ్యేటప్పటికి ఇంట్లో ఉండాలి బెదిరించింది పద్మ. పెళ్ళైతే ఆడవాళ్ళు ఇంత ఎదిగిపోతారా? పద్మకి ఎన్ని మాటలొచ్చాయి. సుశీల కూడా ఇలాగే మాట్లాడుతుందా? అది ఎన్ని మాట్లాడినా రెండో వైపు నుంచి బదులు రాదుగా. రేడియోలాగా వాగి వాగి ఊరుకోవాలి. ఇప్పుడు చెప్పండి, నా పెళ్ళికొచ్చినందువల్ల మీ పెళ్ళి ఆగిపోయిందా? అడిగింది పద్మ. ఎవరు చెప్పారు? రాజా అన్నయ్య. మీ పెళ్ళి ఆగిపోయిందని అన్నయ్య రాశాడు. శుభలేఖలు కూడా వేశాక ఎందుకు ఆగిపోయిందో అని ఆశ్చర్యపడ్డాం. ఏ ముసలమ్మన్నా గుటుకుమందేమో అన్నారు నాన్న. ఆ తర్వాత మీ దగ్గర నుంచి ఏమీ తెలియలేదు. అన్నయ్య రాయలేదు. మొన్న టీచర్ గారికి ఒంట్లో బాగలేదని తెలిసి రాజమండ్రి వెళ్ళాం. అప్పుడు అన్నయ్య చెప్పాడు విషయమంతా. టీచర్ గారు అంటే రాజారావు గారి తల్లిగారా? అవును, మా ఊళ్ళో చాలామంది ఆడపిల్లలం ఆవిడ దగ్గరుండి చదువుకున్నాం. వాళ్ళింట్లో పక్కవాటాలో మా ఊరి ఆడపిల్లలం కాపురం పెట్టి కాలేజీకి వెళుతూ ఉంటాం. మా దూరపు బంధువట ముసలమ్మ మాకు వండి పెడుతూ ఉంటుంది. టీచర్ గారు మాకు లోకల్ గార్డియన్. మీకు చాలా రోజుల నుంచి తెలుసా? రాజాన్నయ్య మా ఊరు తరచూ వస్తుంటాడు. టీచర్ గారు మటుకు ఐదేళ్లుగా తెలుసు. చాలా మంచి ఆవిడ, చాలా నిదానమైన మనిషి. ఇంతకీ నా వల్ల మీ పెళ్ళి ఆగిపోయిందా? నీ వల్ల కాదు, ఒక విధంగా ఆ పెళ్లి ఆగడం మంచిదేమనిపిస్తోంది. ఎందుకని? చాలా మంచి సంబంధం అన్నాడే అన్నయ్య. సంబంధం మంచిదే అవ్వచ్చు, కానీ వాళ్ళకి మనకి కలవాలిగా స్వభావాల్లో. నా పెళ్లికొచ్చేటప్పటికి మీ పెళ్లి నిశ్చయమైంది కదూ. చాలా రొమాంటిక్గా టీవీలో చూసి అతను ఇష్టపడ్డాడని చెప్పుకున్నారు. అతను కాదు, అతని గ్రాండ్ మదర్ నన్ను టీవీలో చూసి ప్రేమించారు అంది అరుణ నవ్వుతూ. మీరు అచ్చం మా రాజాన్నయ్యలా మాట్లాడుతున్నారు అంది పద్మ. అరుణ ఉలిక్కి పడింది. ఏంటో ఫోటోలు చూసి పెళ్ళయిందని మీకు తన మీద అనుమానం వచ్చిందని రాజాన్నయ్య చెప్పాడు. సరిగ్గా చెప్పలేదు, కొంత చెప్పి కొంత వదిలేశాడు. తను ఎప్పట్లా నవ్వుతూ లేడు, చాలా సీరియస్గా అయిపోయాడు. బహుశా టీచర్ గారికి ఒంట్లో బాగోలేదేమోనన్న కారణం ఏముంటుందనుకున్నాను అంది పద్మ.
అది కారణం కాదా? కాదు, టీచర్ గారు చెప్పారు. మద్రాసు పెళ్ళికొచ్చాడట కదా, అప్పటినుంచి చాలా మారిపోయాడట. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ చిరాగ్గా ఉంటున్నాడట. ఇంతకీ అసలేం జరిగిందో మీరు చెప్పండి. అందువల్ల ప్రయోజనం? నా పెళ్ళికొచ్చినందువల్ల మీ పెళ్లి చెడిపోయింది. అంచేత నాకు ఇందులో కొంత బాధ్యత ఉంది. అరుణ నవ్వింది. దేనికి నవ్వుతున్నారు? పెళ్ళయ్యాక నువ్వు చాలా పెద్ద మాటలు నేర్చుకున్నావు. దానికేం గాని మీకు నా పెళ్లిలోనే చెప్పాను మీరంటే ఇష్టం కలిగిందని. మేము ఎవరమో తెలియకుండా నా పెళ్ళికొచ్చారు. వచ్చినందుకు మీ జీవితం ఇలా అవడం విని నాకు చాలా బాధేసింది. అసలు ఆ ఫోటోలేంటి? ఎవరు తీశారు? రాజారావు గారు ఏం చెప్పలేదా? ఏవో ఫోటోలు ఆయన పంపాడని మీరు అనుకున్నారట. అవి అతను పంపలేదట. అంతవరకే చెప్పాడు. నీ పెళ్లిలో చాలా ఫోటోలు తీశారు కదా? అవును, మూడు ఆల్బమ్స్ చేశాం. మీకు కూడా రెండు స్నాప్స్ పంపానే, అన్నయ్య ఇవ్వలేదా? ఇచ్చారు. పందిట్లో బొక్కాగులాం జల్లుకున్నప్పుడు, వసంతం కొట్టుకున్నప్పుడు చాలా ఫోటోలు తీశారు కదా? అవును, చాలా తీశారు. అవి మీరు ఎవరికన్నా ఇచ్చారా? లేదే, అన్నీ మా దగ్గరే ఉన్నాయి. ఎవరన్నా ఆ ఫోటోలు కావాలని తీసుకున్నారా? మా ఊళ్ళో చాలామంది తమ తమ ఫోటోలున్నవి కావాలని తీసుకున్నారు. మా పాలేర్ల దగ్గర నుంచి పెళ్లి ఫోటోలు కావాలని తీసుకున్నారు. అందులో తప్పేంటి? అందులో రెండు ఫోటోలు. రాజారావు గారు నా ముఖానికి బొక్కా పట్టిస్తున్నది ఒకటీను, నేను ఆయన నెత్తిన వసంతం దిమ్మరిస్తోంది మరొకటీను. ఈ రెండు ఎవరో అమ్మమ్మ గారికి, అంటే పెళ్ళికొడుకు గ్రాండ్ మదర్ అడ్రస్కి పంపారు. పద్మ ఆశ్చర్యంగా వింటూ తర్వాత అడిగింది. రాజారావు గారు పెళ్ళికొడుక్కి సవతి అన్నగారట. వీళ్ళకి వాళ్ళకి బద్ద వైరమట. ఆ విషయం మీకు తెలీదా? ఉహుం, రాజాన్నయ్యకి తండ్రున్నాడని తెలుసుగాని ఈ వివరాలన్నీ మాకెవరికీ తెలీదు. టీచర్ గారు చాలా కరెక్ట్ మనిషి. ఆవిడ గురించి మా వైపు ఎవరూ తేలిగ్గా మాట్లాడరు. వెనకటి చుట్టరికాలు తిరగేరు. పెళ్ళికొడుకు గ్రాండ్ మదర్ ఆ ఫోటోలు చూడగానే పెద్ద పంచాయతీ పెట్టి నన్ను అనరాని మాటలు అంది. నేను కావాలనే అతనితో సరసాలాడానట. నాకు వాళ్ల పూర్వపు చుట్టరికం తెలిసే నేను ఆమెను అవమానించాలని ఇలా ప్రవర్తించానట. మరి పెళ్ళికొడుకు ఊరుకున్నాడా? ఊరుకున్నాడు, నోరెత్తలేదు. మీరేం చేశారు? నాకు అలాంటి చెమట వద్దన్నాను. ఈ పెళ్లి చేసుకోనని మొహం మీద చెప్పొచ్చేశాను. కంగ్రాచులేషన్స్. దేనికి? మీరు చేసిన పనికి. నా పెళ్లిలో ముసలమ్మ నుంచి పసిపిల్ల దాకా అందరూ వసంతం జల్లుకున్నారు. దీంట్లోంచి పెడార్థాలు తీసేవాళ్లు సంస్కారహీనులన్నమాట. అలాంటి వాళ్ళ ఇంట్లో పడితే మీరు సుఖపడలేరు. కానీ ఆ ఫోటోలు ఎవరు పంపారో ఇంతవరకు తెలియలేదు. పెళ్లి కొడుకు వాళ్ళ గ్రాండ్ మదర్ అడ్రస్ ఒక రాజారావుకే తెలుసు. ఆయనకి ఆవిడ గ్రాండ్ మదరే కదా. కొన్నాళ్ళు గ్రాండ్ మదర్ దగ్గర ఉండి చదువుకున్నారట. ఆ ముసలావిడకు రాజారావుకి మధ్య పచ్చగడ్డి వేస్తే బొగ్గుమంటుంది. అందుకని ఆయనే ఆ ఫోటోలు పంపుండాలి. నేను నమ్మను. మీకు రాజానేని గురించి సరిగ్గా తెలియదనుకుంటా. ఒకరి జీవితం చెడగొట్టే పని అతను ఎప్పుడూ చేయడు. అవతల వాళ్ళు ఆ జన్మ శత్రువులైనా తను కొన్ని పనులు చేయడు. మరి ఎవరు చేసుంటారు? ఈ ముసలావిడ అడ్రస్సు ఆయనకొక్కరికే తెలుసు. మీ పెళ్లి నుంచి వెనక్కొస్తున్నప్పుడు రాజమండ్రి స్టేషన్లో నా కాబోయే భర్త గురించి, ఆ పెద్దావిడ గురించి చాలా చెప్పారు. కానీ వాళ్ళు తన బంధువులన్న విషయం దాచిపెట్టారు.
ఎందుకని? అదే అర్థం కావడం లేదు. నాకిక్కడికొచ్చేదాకా ఇతను కూడా ఆ ముసలావిడకు మనవడని తెలీదు. మీరు చెప్పేవన్నీ కరెక్ట్ కావచ్చు. మీరు అనుమానపడడంలో న్యాయం ఉండొచ్చు. కానీ రాజన్నయ్య అలాంటి వెధవ పని చేయడు. అంతగా అయితే ఆ ముసలావిడ ఎదురుపడి ఆ పిల్లంటే నాకిష్టం, నేను పెళ్లి చేసుకుంటాను అని మొహం మీద చెబుతాడే తప్ప ఇలాంటి బ్లాక్మెయిల్ తను చేయడు. కానీ నువ్వో విషయం మర్చిపోతున్నావు. మీ రాజాన్నయ్య మాటలతో తనకు నా మీద గల ఇష్టాన్ని వ్యక్తం చేశారు. పెళ్ళికొడుకు చాలా కేవలంగా అన్నారు. ఇవేమీ నేను వినిపించుకోలేదు. అందుకని చిచ్చి, మీరెప్పుడలా ఆలోచించకండి. మీ మీద తనకిష్టం ఉండుండొచ్చు, అది వేరే విషయం. మీ పెళ్లి చెడగొట్టేంత నీచానికి స్టూప్ అవడు. అతను అలాంటి వాడు కాదు, అది గ్యారంటీగా చెప్పగలను అంది పద్మ. మళ్ళీ బయలుదేరిన చోటుకే వచ్చింది తన ప్రశ్న. పద్మ, భాస్కర్ గారు కూడా రాజారావు ఈ పని చేసుండ్రు అన్నారు. నువ్వు అంటున్నావు. మరి నా పెళ్లి ఆపడంలో ఎవరికి లాభం చెప్పు? పోనీ మీ ఊళ్ళో వాళ్ళు ఎవరైనా ఈ పని చేసుంటారా? వాళ్ళకి ఈ గొడవలు తెలియవు. పెళ్లిళ్ళు చెడగొట్టేవాళ్లు లేరని కాదు, అలాంటి వాళ్ళుంటే ఆ పిల్లని మద్రాసు తీసుకొచ్చి చూపించేవారుగా. అది నిజమే. అదే లగ్నానికి మా చెల్లెనిచ్చి చేశారు, బయట సంబంధం కాదు. ఏమైనా ఆ ముసలావిడ అసాధ్యురాలు. అనుకున్న లగ్నానికి మనవడి పెళ్లి కాని చేసింది. పోనీ మీ చెల్లెలు సుఖంగా ఉందా? ఉండే ఉంటుంది, ఇప్పటిదాకా సంతోషంగానే ఉంది. ఆగిపోయింది అరుణ. మీరేదో బాధపడుతున్నారు, మీకతని. ఆగిపోయింది పద్మ. చచ్చా, అలాంటిదేమీ లేదు. మొదట్లో జాలి, ప్రేమ ఇలాంటి ఉండేవి. కానీ ఆ రోజంతా చేతగాని వాళ్ల ఊరుకుంటే అతని మీద అన్ని భావాలు చచ్చిపోయాయి. ఒక రకమైన ఇండిఫరెన్స్ వచ్చింది. నువ్వన్నట్లు ముసలావిడ బుర్ర డెవిల్స్ వర్క్షాప్ లాంటిది. మా సుశీలకి బుర్రలో లేనిపోని అనుమానాలు పుట్టిస్తోంది. అది విన్నప్పటి నుంచే నాకు ఈ ఊరు నుంచి, ఈ పరిసరాల నుంచి పారిపోవాలనుంది. కానీ ఎక్కడికి వెళ్ళను? ఇంకో ఏడాది అయితేనే గానీ నాకు కన్ఫర్మేషన్ రాదు. పర్మనెంట్ చేయరు, వెంటనే ట్రాన్స్ఫర్ చేయరు. మీరు ఏమీ అనుకోకపోతే నేను ఒకటి అడగనా? అడుగు. మీకు రాజా అన్నయ్య అంటే ఇష్టమా? ఆ ఫోటోల సంగతి వదిలేసి చూడండి. అన్నయ్యలో మీరు అసహించుకోదగిన దుర్గుణాలు ఏమైనా ఉన్నాయా? లేవు. Is a nice man. అన్నయ్యకి మిమ్మల్ని చేసుకోవాలని చాలా ఉంది. తనంత కావాలనుకుంటున్నప్పుడు మీరు ఎందుకని వద్దు అంటున్నారు? అనుమానాలతో సంశయాలతో నా వైవాహిక జీవితం ఆరంభించడం ఇష్టం లేక అంది అరుణ. ఫోటోల విషయమేనా? అవును, ఆ నీడ మా మధ్య ఆగిపోయింది అరుణ. మీకంటే చిన్నదాన్ని, కానీ ఇంత ఆత్మీయంగా మాట్లాడుకున్నాం. నేను మరో మాట అందలుచుకున్నాను. మీకు కోపం రాదనుకుంటా ఆగింది పద్మ. Don't be silly. పెళ్లిళ్ల విషయంలో అతి సిల్లీవే పెద్దవిగా కనిపిస్తాయి. మీరు ఏ సంబంధం చేసుకున్నా ఈ అనుమానాల ప్రసక్తి రాకపోదు. వచ్చే పెళ్లివారికి శుభలేఖలు వేసుకున్నాక పెళ్ళెందుకు ఆగిపోయింది అన్న సందేహం వస్తుంది. అప్పుడు ఈ పాతవన్నీ తవ్వుతారు.
ఇవన్నీ విని నన్నిష్టపడి నా మీద నమ్మకం ఉండి చేసుకునేవాడు దొరకడా? దొరకడు. ఒకవేళ దొరికినా ఆ ముసలమ్మగారు చిలవలు పలవలు కల్పించి చెప్పి మీ చెల్లెలు మనసులో వేసినట్లే అనుమానపు బీజాలు వేయదని నమ్మకమేమిటి? అప్పుడు మీరన్న నీడలు మీ ఇద్దరి మధ్యన ఉండవా? అడిగింది పద్మ. అరుణకి బుర్ర గిర్రును తిరుగుతోంది. పద్మ ఎంత ఎదిగింది, ఎంత లోతుగా ఆలోచిస్తోంది. చాలామంది ఆడవాళ్లకి తమ భర్తల ప్రవర్తన మీద అనుమానం ఉంటుంది. చాలామంది పురుషులు కూడా అప్పుడప్పుడు సంశయం వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళంతా సుఖపడ్డం లేదా? ఇలా అనుమానిస్తూ కూర్చుంటే ఒక్క పెళ్లి నిలవదు. రాజారావు అన్నయ్య అలాంటి పనులు చేయడు. ఆ విషయం ఎవరినడిగినా చెప్తారు. ఒకవేళ చేశాడే అనుకోండి, అది మీ మీద ప్రేమ వల్లను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనే ఇష్టం వల్లను చేశాడని ఎందుకు అనుకోకూడదు? ఆలోచించి చూడండి. మీ రాజాన్నయ్య నిన్ను రాయబారం పంపారా? అడిగింది అరుణ నవ్వుతూ. తను కాదు, మా టీచర్ గారు చెప్పమన్నారు. ఆవిడ కొంట్లో అంత బాగుండడం లేదు. అన్నయ్య ఈ మధ్య పరధ్యానంగా చికాగ్గా ఉన్నాడట. ఇదంతా మీ మీద మమకారం వలనని ఆవిడ అనుకుంటున్నారు. మీరు పెళ్లి చేసుకుంటే బాగుంటుందని ఆవిడ ఉద్దేశం. నిన్ను చెప్పమన్నారా? ఇదంతా రాజాన్నయ్యకి తెలియనివ్వద్దన్నారు. ఆవిడ ఈ మాటలు కూడా చెప్పమన్నారు. ప్రేమించే హృదయం స్త్రీకున్నా దాన్ని గుర్తించగలిగే పురుషులు అరుదు. ప్రేమించి పెళ్లి చేసుకునే స్త్రీ ఎక్కువ సుఖపడుతుంది. అటువంటి అపూర్వమైన వరం అందరికీ లభించదని మీకు చెప్పమన్నారు అంది పద్మ. అరుణకి ఆ అపరిచిత స్త్రీ గురించి చాలా తెలుసుకోవాలని అనిపించింది. టీచర్ గారంటే నీకు చాలా అభిమానమా? ఎలా ఉంటారు? బాగా మాట్లాడతారా? అడిగింది అరుణ. ఆవిడంటే మా అందరికీ భయం భక్తి ఉన్నాయి, ఇష్టం కూడాను. ఆ ఇష్టం పైకి చెప్పే చనువు మాకు ఆమె ఇచ్చేవారు కాదు. కానీ రాజన్నయ్య మటుకు చాలా సరదాగా ఉంటాడు. తాను కాకినాడ నుంచి చదువుకునే రోజుల్లో వైజాగ్ నుంచి వచ్చేవాడు నెలకొకసారి. భలే సరదాగా ఉండేవాడు. మమ్మల్ని సినిమాకి తీసుకెళ్లేవాడు. కాలేజీలో చదువుకునే పిల్లలం ఎప్పుడూ ముగ్గురు నలుగురు ఉండేవాళ్లం. ఏనాడు తను అసభ్యంగా ప్రవర్తించలేదు. మా అందరికీ అన్నయ్యే, అన్నయ్యలాగే చూసుకునేవాడు. నేను టీచర్ గారి గురించి అడుగుతున్నాను నవ్వింది అరుణ. ఆవిడ సన్నగా తెల్లగా ఉంటారు, ఎక్కువ మాట్లాడరు. స్కూలు, ఇల్లు, మా ఆడపిల్లల చదువులు, అన్నయ్య రాకపోకలు, ఇది తప్ప ఆమె బయట ప్రపంచంతో సంబంధం పెట్టుకోరు. చాలా ముభావంగా మాట్లాడతారు. ఆమె ఈ మద్రాసు సంగతులు, భర్త వీటి గురించి ఎత్తేవారు కాదా? లేదు, మీరు చెప్పేదాకా ఆవిడ జీవితంలో ఇంత కథ ఉందని తెలీదు. ఏది ఏమైనా మీరు రాజా అన్నయ్య గురించి సంశయాలు పెట్టుకోకండి. మీకు ఇష్టం లేకపోతే పెళ్లి చేసుకోకండి. కానీ అన్నయ్య మటుకు మీ పెళ్లి చెడగొట్టే ఉద్దేశంతో ఆ ఫోటోలు పంపుంటాడన్నది నేను కలలో కూడా నమ్మను అంది పద్మ. అరుణకి ఏమీ మాట్లాడాలి అనిపించడం లేదు. తను ఎందుకిలా తుఫాన్లో చిక్కుకుంది? తన ప్రమేయం లేకుండా సంఘటనలు రకరకాల రూపాలు తీసుకుంటున్నాయి. చివరికి ఏమవుతుంది? తనకి నీడ దొరకదా? పెళ్లి లేకుండా ఇలా ఏకాకిగా ఉండిపోవాలా? లేక రాజీపడి? మరి ఆలోచించలేకపోయింది అరుణ.
సుశీలకి ఐదో మాసంలో గాజులు పెట్టించాలి, పూలజడ కుట్టించాలి అని హడావిడి మొదలుపెట్టారు సుందరమ్మగారు. ఇంట్లో తల్లి తండ్రి సుశీలకి కొనబోయే చీర గురించి ఘర్షణ పడ్డం విన్నది అరుణ. మనకి చేతనేంది మన తాహతకు తగిన చీర కొంటాం. గొప్పవాళ్ల కోడలని వాళ్ళ తాహతకు తగినట్లు చేయమనడం న్యాయం కాదు సావిత్రి. ఇంకా ముగ్గురు ఆడపిల్లలున్నారు. నీకు ఆ విషయం రోజూ జ్ఞాపకం చేయాల్సి వచ్చేటట్టుంది అన్నారు రామకృష్ణయ్య గారు కోపంగా. అది మీరు చెప్పనక్కర్లేదు, కనిపెంచిందని నాకు తెలుసు. అమ్మమ్మ గారు ఎనిమిది వందలకి చీర తీసుకుని కెంపుల సెట్కి ఆర్డర్ ఇచ్చారు. మనం బొత్తిగా చిన్న చీర పెడితే నలుగురు నవ్వుతారు. నలుగురు కోసం మన పిల్లకి చీర కొనుక్కోము, మన సంతోషం కోసం కొంటాం. నూట యాభైకి మించి చీర కొన్ను, మనమంతే భరించగలం అన్నాడు రామకృష్ణయ్య గారు. ఆవిడ అందరి ఎదుట తమాషాగా వెక్కిరిస్తుందండి. వెక్కిరించని, మాకింతే డబ్బుందని చెప్పు, నేను బడిపంతులనని అంతకుమించి తాహతు లేదని చెప్పు. పోనీ ఈ నూట యాభై ముందిచ్చి మిగతాది ఇన్స్టాల్మెంట్స్లో. నాకు అలాంటివి నచ్చవు. మన ఇంట్లో ఇలాంటి అప్పు బేరాలు ఇంతవరకు లేవు, ఇక ముందు ఉండకూడదు అన్నారు గట్టిగా. గదిలో ఉన్న అరుణ తల్లిదండ్రుల వాదులాట వింటోంది. ఈ మధ్య తల్లి ప్రతి విషయంలో సుందరమ్మగారితో సరితూగాలని చూస్తోంది. ఆవిడ అంతస్తుకు ఎదగాలని అనుకుంటోంది. రోజూ వస్తున్న కారు తల్లిని రోజురోజుకి నుంగంబాకం వైపు గాలాలు వేసి లాగుతోంది. ఆ సాయంత్రం అరుణ నాలుగు వందలు పెట్టి చీర పట్టుకొచ్చింది ఇంటికి. అమ్మా, ఇది సుశీలకు పెట్టు, నాన్నని వేధించుకో అంది నెమ్మదిగా. మీ నాన్న కేకలేస్తారేమో, నేను సర్ది చెప్తాలే అంది. పింక్ కలర్ చీరకి మామిడి చిగురు బోర్డర్తో జరీ చొక్కలున్న చీర తెచ్చింది అరుణ. ఆ రంగుల కాంబినేషన్ అమ్మమ్మగారికి నచ్చుతుందని. పసుపు కుంకుమ గాజులు వగేరా ఫంక్షను నుంగంబాకంలో జరిపారు. దానికి అరుణ వెళ్లలేదు. పిల్లలు సావిత్రమ్మగారు వెళ్లారు. సుందరమ్మగారు బ్రహ్మాండంగా ఊరందరినీ పిలిచి వేడుక చేసిందట. ఆ రాత్రి తొమ్మిదింటి వేళ గేటు ముందు పెద్ద కారు ఆగింది. సుందరమ్మగారు పలహారాలు వగేరా పంపుంటుందని అవి లోపల పెట్టించడానికని గేటు దగ్గరికి వెళ్ళిన అరుణ అలాగే పిడుగు పడినట్లు నిల్చుండిపోయింది. కారులో రాజా, సుశీల, అమ్మమ్మగారును. వీళ్ళెందుకొచ్చారు? పెళ్ళయ్యాక ఈనాటిదాకా తమ గుమ్మం తొక్కని వీళ్ల రాకలోని ఆంతర్యమేమిటి? అరుణ సుశీలని పలకరించడం కూడా మర్చిపోయి నిల్చుండిపోయింది. డ్రైవర్ కారు దిగి వెనక వైపు నుంచి వచ్చి వీల్ చైర్ దించాడు. అమ్మమ్మగారిని కారులోంచి దించి కుర్చీలోకి భుజాలు పట్టుకుని కూర్చోబెట్టాడు రాజా. ఇది వరలో ఇలానే మొదటిసారి ఈమె తమ ఇంటికొచ్చింది. ఆనాడు తన కోసం వచ్చింది, ఈనాడు దేనికోసం వచ్చింది? రండి రండి, గేటు తెరచి లోపలికి పిలిచింది. మీ నాన్నకి దండం పెట్టించి అక్షంతలు వేయించాలని తీసుకొచ్చాను. ఏమయ్యా రామకృష్ణయ్య, కూతురికి పెళ్లి చేసేసి చేతులు దులుపుకుని కూర్చున్నావా? నవ్వుతూ అడుగుతోంది. అరుణ సుశీల వంక చూసింది. సుశీల తెల్లగా అయింది. ఒళ్ళు బాగా వచ్చింది. ఎర్రని బెనారస్ పట్టుచీర, మెళ్ళో కెంపుల అడ్డిక, చేతులకి కెంపుల గాజులు, చెవులకి కెంపుల దుద్దులు, పచ్చని శరీరం మీద ఎరుపు రంగు దగదగమంటోంది. రావే, ఒంట్లో బాగుందా? అడిగింది అరుణ సుశీల చేయి పట్టుకోబోతూ.
సుశీల రాజా చేయి పట్టుకుంది. అరుణ గమనించినట్లు లోపలికి నడిచింది. ఒక్కసారి రాజావంక చూసింది. అతను లక్నో లాల్చి తెల్ల పైజామా వేసుకున్నాడు. మనిషి కాస్త లావయ్యాడు. అరుణకి అతన్ని చూస్తే ఎటువంటి భావం కలగలేదు. ఎవరో పరాయి వ్యక్తిని చూసినట్టు, రోడ్డు మీద వెళ్లే అపరిచితుణ్ణి చూసినట్లు అనిపించింది. అతనితో మాట్లాడాలని కానీ పూర్వంలా అతన్ని స్పృశించాలని కూడా అనిపించలేదు. ఆరు నెలల్లో ఒక వ్యక్తిని గురించి ఇటువంటి ఉదాసీనత, నిర్లక్ష్యము కలుగుతుందా? ఒక రకంగా అమ్మమ్మగారు తనకి ఉపకారమే చేసింది. రాజా పట్ల తనకి ఎటువంటి వ్యామోహమూ లేదు. అది పూర్తిగా తుడిచిపెట్టుకుని పోయింది. అమ్మమ్మగారు జరిగినవన్నీ మర్చిపోయినట్లు మామూలుగా పలకరించారు. అయితే పెళ్ళెప్పుడు చేసుకుంటావు? అడిగిందామె. మీరెప్పుడు కుదిరిస్తే అప్పుడు. మీరు సంబంధం వెతకండి నవ్వుతూ అంది అరుణ. నేను కుదర్చడం దేనికి? నువ్వే వెతుకున్నావుగా పెళ్లి కొడుకుని, చేసుకో అందావిడ తేలుకొండిలాగా. అరుణ మరి మాట్లాడలేదు. సుశీల ఇంట్లోకి వెళ్ళి అటు ఇటు ఒకసారి తిరిగి ముందు వాకిట్లోకొచ్చి కూర్చుంది కొత్తదానిలా. తండ్రికి తల్లికి దండం పెట్టింది బరువుగా. ఐదు నిమిషాల్లో అంతా వెళ్ళిపోయారు. అమ్మమ్మగారు ఎందుకొచ్చింది? సుశీల ఎంత సుఖంగా ఉందో చూపించాలని తీసుకొచ్చిందా? తను జారవిడుచుకున్న సుఖాల్ని సంపదని ప్రత్యక్షంగా ప్రదర్శించాలని వచ్చిందా? ఆవిడ ఎందుకొచ్చినా తనకు రాజా పట్ల ఎటువంటి భావము లేదు. అతని పట్ల తనకున్న జాలి, ప్రేమ ఇవన్నీ పోయాయి. అసలు ఒకప్పుడు ఈ వ్యక్తిని గురించి తను జాలిపడిందా? అతని గురించి వ్యామోహపడిందా అన్న అనుమానం కూడా కలిగింది. ఆ కళ్లల్లో తనకి ఈనాడు కాంతి కనిపించలేదు. ఆ మనిషిలో అందమూ కనిపించలేదు. ఈ వ్యక్తిని గురించా తానంత తాపత్రయపడింది? అరుణ నవ్వుకుంది తన తొలి ప్రేమని తలుచుకుని.